హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ పండుగని ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే భోగి పండుగ, సంక్రాంతి పండుగ వ్లాగ్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మేమైతే పండుగని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము పిల్లలతో. పిల్లలు ఉంటేనే కదా సందడి. మాకైతే పండుగ చాలా బాగా జరిగింది. పండుగకి ముందు రోజైతే మేము టౌన్కి వెళ్ళామన్నమాట. మేము హైవే మీద నుంచే టౌన్కి వెళ్ళాలి, హైదరాబాద్ విజయవాడ హైవే మీద నుంచి. ఇక్కడైతే కార్లు అయితే పుట్టలు, చీమలు పుట్టలోంచి బయటికి వస్తున్నట్లుగా వస్తున్నాయన్నమాట హైదరాబాద్ నుంచి. అయితే టోల్గేట్ కూడా ఫుల్ బిజీ అయిపోయింది. మాకైతే పదిహేను నిమిషాల్లో వెళ్ళాల్సిన ప్రయాణం కాస్త నలభై నిమిషాలుగా మారిందనమాట. చాలా పక్కనే, కానీ మాకు ఈ ట్రాఫిక్ వల్ల చాలా లేట్ అయితే అయిపోయింది. మేమైతే కొంచెం పని ఉందని చెప్పి పక్కన టౌన్కి అయితే వెళ్ళాము. ఇంకా భోగి పండుగ, సంక్రాంతి పండుగ ఉన్నాయి కదా, మాదైతే పల్లెటూరు కాబట్టి ఏమీ దొరకవు. కాబట్టి మనం పూలైనా, పళ్ళైనా, తమలపాకులైనా, భోగి ప పళ్ళకి కావాల్సిన రేగు పళ్ళైనా ఏవైనా సరే మేము టౌన్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. అందుకని మేమైతే టౌన్కి వెళ్ళి ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ వెళ్ళామన్నమాట. త్రీకి అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా మొత్తం అవన్నీ చూసుకొని ఇంక ఇంటికి వచ్చేసరికి సిక్స్ అయిపోయింది. ఇంకా మాతో పాటు శ్రిత, సిద్ధు, అవ్యాంశ్ కూడా వచ్చాడు. ఇంకా వాళ్ళు అల్లరి చేశారనమాట వస్తామని చెప్పి. అందుకని మేమైతే పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళాము.
ఇంకా రిటర్న్లో అయితే ఇంకా ఇలా అయితే షూట్ చేస్తూ వస్తున్నాను అనమాట హైవే మీద. ఇంకా ఈవినింగ్ చాలా లేట్ అయిపోయింది మేము వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము సండే అనమాట ఆ రోజు. ఇంకా యాజ్ యూజువల్గా ఆ రోజు అయితే వెజ్ పులావ్ అయితే చేసామన్నమాట. ఇంకా ఆ రోజు అయితే మా ఫ్రెండ్ వచ్చిందనమాట, నా బెస్టీ వచ్చింది. ఇంకా అందరం కలిసి ఇంకా లంచ్ అయితే చేసేసాము. వంట చేసేసుకొని లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా నేనైతే పులావ్ అయితే చేశాను అనమాట. అంటే అమ్మ చేసింది అన్నీ, ఇంకా పక్కనే ఉంటే అమ్మ అయితే చేసేసింది ఇంకా అది. ఇంకా చెల్లైతేను ఇంకా పన్నీర్ కర్రీ అయితే చేసిందనమాట. ఇంకా పిల్లలతో ఇంకా వాళ్ళకి స్నానాలు, ఇంకా ఇది ఈ వంట ఇదంతా పెట్టుకుని ఇంకా మేము లంచ్ చేసే టైంకే రెండు అయిపోయింది. ఇంకా తర్వాత రోజు భోగి పండుగ కాబట్టి మేమైతే ఆ రోజు నైటే ఇంకా ముగ్గులు అయితే మొదలు పెట్టేసాం అనమాట. ఇంకా పల్లెటూరులో అయితే ఇంకా చెప్పేదే లేదు, ఎందుకంటే ముగ్గులు అయితే చాలా బాగా ఉంటాయన్నమాట. మా వీధంతా రంగులతో నింపేశారు. మాదే కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే మేము పిల్లలకి స్నానాలు చేయించేసి ఇంకా వాళ్ళకి తినిపించేసి మేము తినేసి ఇంకా అంతా క్లీనింగ్ అంతా అయిపోయేసరికి మాకు నైట్ టెన్ అయిపోయిందనమాట. ఇంకా మా లడ్డుగాడు కూడా పక్కనే కూర్చుంది, అలా ముగ్గేస్తున్నంతసేపు అది అలా కూర్చునే ఉండిపోయింది. ఇంకా ఏ కుక్కల్ని ఆ పక్కకైతే రానివ్వలేదు అది. ఇంక ఇలా నేను చెల్లి వాళ్ళమైతే ఇలా ముగ్గులు పెట్టేశామన్నమాట. ఇంకా నేను భోగికుండల ముగ్గు అయితే వేశాను. ఇంకా చెల్లి అయితే పక్కన అవుట్లైన్స్ అవన్నీ గీసి ఇంకా వేరే ముగ్గులు అయితే వేస్తూ ఉంది. ఇంకొక చెల్లి అయితేను ఇంకా కలర్స్ అన్నీ వేస్తూ ఉందన్నమాట. ఇంకా ముగ్గు అయిపోతే ఇంకా తనైతే కలర్స్ అయితే స్టార్ట్ చేసింది. ఇంక ఇలా మాకు ఆ రోజు నైట్ అంతా అలా గడిచిపోయిందనమాట. ఇంకా మా ముగ్గులకి కలర్స్ అవన్నీ దిద్దిన తర్వాత మేమైతే పక్క వాళ్ళ ముగ్గులు చూడడానికి అయితే వెళ్ళిపోయాము. మనమే ముగ్గు బాగా వేసామా లేకపోతే మనకన్నా ఇంకెవరన్నా ముగ్గు బాగా వేశారా ఇవన్నీ చెక్ చేసుకోవడానికి అయితే మేము పక్క వాళ్ళ ముగ్గులు అయితే చూడడానికి వెళ్ళాము. అది కూడా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి. ఇంకా దెయ్యాల్లాగా వీధంతా తిరుగుతూ ఉన్నామన్నమాట. నేను చెల్లి వాళ్ళము ముగ్గులు చూసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే ముగ్గంతా కంప్లీట్ అయిపోయింది, ముగ్గంతా వేశాను. తర్వాత ఇంకా కలర్స్ అయితే ఫైనల్గా కలర్స్ వేసేసి దానికైతే ఫైనల్ టచ్ ఇచ్చేసామన్నమాట. ఇంకా ఈ చెల్లి అయితే ఇక్కడ రంగులు పెడుతూ ఉంది. ఇంక ఇంకో చెల్లి వచ్చేసి ఇంకా భోగి మంటలు, ఇంకా భోగి అని చెప్పి తెలుగులో రాసింది. ఫస్ట్ ఇంగ్లీష్లో అనుకున్నాము, ఎందుకులే అని చెప్పి తెలుగులో రాసాము. ఇంకా ఇక్కడైతే అమ్మ అయితే ఇంకా ఇంటి ముందు గడప ఉంటుంది కదా, ఇంకా దానికైతే గుమ్మం ముందైతే ఇలా పసుపు కుంకుమ రాసింది. ఇంక ఇక్కడ చెల్లి అయితే కోడి కోళ్ళు కోడి పందాలకి కోళ్ళని రెడీ చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ కోళ్ళు వేయడానికి చాలా కష్టపడింది. ఫస్ట్ అయితే నెమలు వచ్చేసింది, మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ కోళ్ళలాగా వేసిందనమాట. ఇంకా ఫైనల్గా అయితే మా ముగ్గులు అయితే ఇలా వచ్చాయి. ఇంకా చాలా బాగా వచ్చాయని మేము అనుకున్నాము, పర్లేదు బాగానే వచ్చాయన్నమాట ముగ్గులైతేను.
ఇంకా ముగ్గురము కలిసి మూడు గంటలు కష్టపడ్డాం అనమాట ఇలా రావడానికి. ఇంకా అన్నింటికీ ఒకసారి కలర్స్ అన్ని దిద్దేసి పైన అవుట్లైన్స్ అయితే గీసేసామన్నమాట. ఇంక ఇక్కడ భోగి మంట, భోగి అని రాసాము. ఇంకా తర్వాత అయితే కైట్స్ కూడా వేసాము. ఇంకా అన్నింటికీ అయితే రంగులు అయితే వేయలేదు, అలా వేస్తే చాలా టైం పట్టేది. ఇంకా మేము ఏవైతే ఇంపార్టెంట్ అనుకున్నామో వాటికి మాత్రమే కలర్స్ వేసామన్నమాట. ఇక్కడైతే భోగి అని చెల్లి ఇలా రాసిందనమాట, దానికైతే కలర్స్ వేసాము. దాని కింద భోగి మంట కూడా వేసేసాము. కైట్స్ వచ్చేసి ఇంకా సైడ్ బార్డర్స్ అన్నీ అలా వేసేసామన్నమాట. ఇంకా మార్నింగే ముగ్గు ఉంటుందో లేదో అని చెప్పి నైట్ షూట్ తీసాను వీడియో. కాకపోతే మార్నింగ్కి కూడా ముగ్గు ఉండింది, ఎందుకంటే లడ్డుగాడైతే ముగ్గేస్తే ముగ్గులో వచ్చి పడుకుంటుందన్నమాట. ఇంకా ఈరోజు అయితే అది అలా చేయలేదు, పాపం ముగ్గులను అలానే ఉంచేసింది. ఇక్కడైతే డోలు, సన్నాయి, గంగిరెద్దు వాళ్ళని కూడా చెల్లి వేసింది పాపం కష్టపడి. కోడి పుంజులకైతే నేను పై పైన కలర్స్ వేశాను. ఇంకా అన్నిటికీ అలా నేను పసుపు కుంకుమ అయితే యాడ్ చేశాను. తర్వాత ఇంకా మార్నింగే లేచి అవిగాడు వాటిని ఎలా పాడు చేయాలా అని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఇంకా ముగ్గులో దూరి ముగ్గు అయితే చెరిపేద్దామని చూస్తున్నాడు. ఇంకా చెల్లి అయితే వాడిని పక్కకు తీసేసింది అనమాట. ఇంకా ఇంకా కలర్స్ కూడా కొంచెం కెమికల్స్ కాబట్టి ఇంకా పిల్లల్ని అయితే ముగ్గు దగ్గరికి అయితే మేమైతే వెళ్ళనివ్వలేదు. కానీ వాడు చాలా ట్రై చేశాడు ముగ్గులోకి దూరి మొత్తం చెరిపేయాలని చెప్పి. అవ్యాన్ష్ అయితే చాలా ట్రై చేశాడు, కానీ ఇంకా చెల్లి అయితే అక్కడికైతే వెళ్ళనివ్వలేదు. ఇంకా మార్నింగ్ మార్నింగే చాలా చలిగా ఉంది, కానీ వాడు బయట ఆడుతూ అల్లరి చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా ఇంకా ఆ రోజు మార్నింగే అందరం భోగి తలంటు స్నానాలు అయితే చేసేసాము. ఇంకా నేను అమ్మ అయితే కాళ్ళకు పసుపు రాసుకున్నామని చెప్పి శ్రిత కూడా తనకు పసుపు రాయమని అడిగింది. ఇంకా నేను పసుపు రాసేసుకొని ఇంకా తర్వాత శ్రితకి కూడా కొత్త డ్రెస్ వేసేసి ఇంకా పసుపు అయితే ఇలా రాసానమాట. మాకైతే పిల్లలతో కొంచెం లేట్ అవుతూనే ఉంది, ఎందుకంటే వాళ్ళు లేవడం కూడా కొంచెం లేట్గానే లేచారు. ఇంకా వాళ్ళకన్నా ముందే మా పనులు కాలి కానిచ్చేసుకున్నాము. ఇంకా తర్వాత పిల్లలకు కూడా స్నానం చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత నేనైతే ఇంకా పాలైతే పొంగిచ్చేసాము. ఇంకా భోగి పండుగ రోజు పాలు పొంగిచ్చాలి కదా, పాలైతే పొంగించేశాను. తర్వాత అయితే ఇంకా నేను కొంచెం నిమ్మకాయ పులిహార అయితే ప్రసాదంకి కలిపాను అనమాట. ఇంకా ముందే రైస్ అంతా కుక్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అదంతా చల్లారిన తర్వాత నిమ్మకాయ అయితే పిండేసుకున్నాను అనమాట. ఉప్పు నిమ్మకాయ అంతా పిండేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత అయితే పోపు అయితే వేసేసుకున్నాను. ఇంకా ముందైతే ప్రసాదాలు రెడీ అయిపోతే వంట పని తర్వాత అయినా చేసుకోవచ్చు అని చెప్పి ముందు పాలు పొంగించేసి పరమాన్నం చేశాను. తర్వాత ఇలా నిమ్మకాయ పులిహోర అయితే కలిపేశాను అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా వంట పనులన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలకి భోగిపళ్ళు పోయాలి కదా, ఇంకా శ్రితకి సిద్ధుకి మాత్రమే భోగిపళ్ళు పోసాము. ఇంకా చిన్నోడికి ఇంకా సెకండ్ ఇయర్ కాబట్టి ఇంకా వాడికి లేదు, పాప మొన్నే పుట్టింది కాబట్టి తనకి లేదు భోగిపళ్ళు. ఇంకా ఈ ఈసారి అయితే నాన్న దానిమ్మ గింజలు నల్ల ద్రాక్ష కూడా యాడ్ చేయమన్నారు భోగిపళ్ళు పోసే దానిలో.
ఇంకా పూలు, రేగుపళ్ళు, కాయిన్స్, అక్షింతలు ఇవన్నీ కామను. ఇంక ఈసారి దానిమ్మ గింజలు, నల్ల ద్రాక్ష కూడా యాడ్ చేసి ముందుగా అయితే కృష్ణుడి విగ్రహం ఉంటుంది చిన్నది, అక్కడైతే దీపం వెలిగించి ముందు కృష్ణుడికి తిప్పేసి భోగిపళ్ళు, తర్వాత అయితే మేము ఇంకా పిల్లలకైతే స్టార్ట్ చేసాము. ముందు అమ్మా నాన్న అయితే కృష్ణుడి విగ్రహానికి భోగిపళ్ళు పోసేసి ఇంకా దేవునికి దీపం పెట్టేశాము. తర్వాత ఇంకా శ్రిత వాళ్ళకి సిద్ధుకైతే స్టార్ట్ చేశారు. ఇంకా సిద్ధుగాడు ఇంకా అవ్యాన్ష్ అయితేనే ఇంకా మధ్యలో వచ్చి వీళ్ళకి ఏదో చేస్తున్నారు, నాకైతే ఏమి చెయ్యట్లేదు అన్నట్టుగా మధ్యలో వాళ్ళిద్దరి మధ్యలో వచ్చి కూర్చుంటున్నాడు అనమాట అవ్యాన్ష్ అయితేను. ఇంకా ఇక్కడ అమ్మ నాన్న అయితే భోగిపళ్ళు పోస్తున్నారు. ఇంకా వాళ్ళిద్దరు పోసిన తర్వాత ఇంకా అందరము భోగిపళ్ళు పోసామన్నమాట. చెల్లి వాళ్ళము నేను భోగిపళ్ళు అయితే పోసేసాము. ఇంక ఏంటంటే అవ్యాన్ష్ నడవడం స్టార్ట్ చేశాడు కాబట్టి వాడికైతే అడుగులకి అరిసెలు వేద్దామని చెప్పి అరిసెలు అయితే తీసుకొచ్చాము. ఇంట్లో అయితే చేయలేదన్నమాట అరిసెలు. ఈసారి పాపాయి ఉంది, చిన్నోడు ఉన్నాడు కాబట్టి మాకైతే చేయడానికైతే అసలు కలవలేదు. అందుకని చెప్పి టౌన్కి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అక్కడైతే అరిసెలు తీసేసుకున్నాము. ఇంకా వాడికి ఫిఫ్టీన్ మంత్స్, ఇప్పుడు ఫిఫ్టీన్ మంత్ రన్నింగ్, అందుకని చెప్పి పదిహేను అరిసెలు అయితే పెట్టి ఇంకా చుట్టూ ఇలా పూలతో డెకరేషన్ చేసేసి వాడిని అయితే నడవమని చెప్పి వదిలేస్తే అలా అరిసెలను అయితే అటు ఇటు విసిరేస్తూ ఉన్నాడు, పూలని పక్కకు తీసేస్తున్నాడు, అలా అల్లరి చేస్తూ నడిచాడనమాట. వాడైతే ఫాస్ట్గా అయితే నడవడం లేదు, అడుగులైతే వేస్తున్నాడు. ఇంకా వాడికి బ్యాలెన్స్ అయితే రాలేదనమాట, ఊగుతూ నడుస్తున్నాడు. ఇంకా మనం పట్టుకొని నడుస్తుంటే ఇంకా అలా అల్లరి చేస్తున్నాడు. వాడిని అలా వదిలేసాము మేము. అలా వదిలేస్తే వాడి ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా వాడు అన్నీ పీకేస్తూ ఉన్నాడు. మేమైతే అన్నీ తెచ్చుకొని మళ్ళీ సెట్ చేసి మళ్ళీ నడిపిస్తూ ఉన్నామన్నమాట వాడికి. వాడికి ఏదో అలా అనిపించింది అల్లరి చేయాలని చెప్పి. ఇంకా అవ్యాన్షిని నడిపించామని చెప్పి సిద్ధు కూడా నన్ను నడిపించమని అడిగాడు. ఇంకా నేను ఫైనల్గా వాడిని కూడా నడిపించేశాను అనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇలా అయితే చల్లా చెదురైపోయాయి అనమాట అన్నీను. ఇంకా అందరం ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాము.
ఇంకా అక్కడ అవన్నీ క్లీన్ చేసేసుకొని భోగిపళ్ళు, అరిసెలది అదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము.
ఇంకా నెక్స్ట్ డే సంక్రాంతి ఉంటుంది కదా, సంక్రాంతి కోసం అయితే అమ్మ అయితే ఇక్కడ ముగ్గు పెడుతుంది. కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని సాంప్రదాయాలు కొన్ని కొన్ని ఉంటాయి కదా. కొన్ని కొన్ని సైడ్ అయితే పీటల ముగ్గు అయితే వేస్తారు, కానీ మా సైడ్ అయితే రథం ముగ్గు మాత్రమే వేస్తారు. అది ఎందుకనేది నాకు తెలీదు. నా చిన్నప్పటి నుంచి ఇలా అందరూ ఇంటి పక్కన వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ ఇలా రథం ముగ్గును మాత్రమే పెడుతూ ఉంటారు. పైన జెండా ఒకటి వేసామన్నమాట, దానికైతే ఇంకా జై శ్రీమన్ రామ్ అని చెప్పి మేము రాసాము. ఇంకా ఇలా చుట్టూ ముగ్గులు చుక్కలు పెట్టాము. ఇంకా వాటిని కొంచెం స్ప్రెడ్ చేస్తే ఇలా అందంగా వచ్చిందనమాట. అమ్మ అయితే రథం అంతా గీసేసింది, చెల్లి అయితే కలర్స్ వేసేసింది. నేను ఇలా చుక్కలు పెట్టి మొత్తం నీట్గా డెకరేట్ చేశాను. ఇంకా చెల్లి అయితే పక్కన సంక్రాంతి అని కూడా రాసిందనమాట. కొన్ని కొన్ని సైడ్ అయితే పీటల ముగ్గు వేస్తారు, కానీ మా సైడ్ మాత్రం ఇలా రథం అయితే వేస్తారు. ఎందుకనేది నాకైతే తెలీదు. ఇంకా శివుడి వచ్చి ఆ రథంలో ఉంటాడు, వెళ్తాడు అని చెప్పి ఇక్కడైతే నమ్ముతూ ఉంటారనమాట. ఇంకా శివుడి కోసమే అక్కడ చాప, పాదుకలు, మరచెంబు, ఇంకా శివుడి మెడలో ఉండే పాము, ఇవన్నీ వేస్తామన్నమాట. నా చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం అమ్మ, ఇంటి పక్కన అక్క వాళ్ళు అందరూ ఇలా కంపల్సరీ ఇవన్నీ వేస్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు నైట్ మాకు ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ అలా అయిపోయింది. ఇంకా మార్నింగే సంక్రాంతి పండుగ అనుకోకుండా గంగిరెద్దు వాళ్ళైతే వచ్చారనమాట. ఇంకా అదైతే జోలపాడమంటేను కాలు ఊపుతుంది, ఇంకా దండం పెట్టమంటేను రెండు కాళ్ళు వంచి నమస్కారం చేస్తుంది అదైతేను. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా పిల్లలైతే దాన్ని టచ్ చేసినా కానీ అదైతే ఏమీ అనలేదు. ఇంకా కాసేపు ఆయన అలానే ఉన్నారనమాట అక్కడ పిల్లలు చూస్తూ ఉంటేను. మా చిన్నప్పుడు ఎప్పుడో చూసామన్నమాట ఇలా ఊర్లోకి గంగిరెద్దు రావడము, మళ్ళీ ఇదే చూడడము. ఇంకా చెల్లి అయితే ఇంకా ఆ రోజు నైట్ ఇలా ముగ్గులైతే ఫైనల్గా ఇలా వచ్చాయన్నమాట. ఇంకా నేనైతే అవుట్లైన్స్ అన్నీ గీసేసాను. చెల్లి ఇలా సంక్రాంతి అని రాసింది, చాలా బాగా వచ్చిందనమాట. భోగి రోజు భోగి అని, సంక్రాంతి రోజు సంక్రాంతి అని ఇలా తెలుగులో అయితే రాసాం ఈసారి. ఇంకా మా వారికి ఆఫీస్ ఉండడం మూలాన పండుగకైతే రాలేదు. ఇంకా పాపాయి ఫంక్షన్ ఉందన్నమాట బారసాల, ఇంకా అప్పటికైతే వస్తారనమాట. ఇంకా ఇది ఇంతేనండి ఈ భోగి సంక్రాంతి రోజు మేము ఇంట్లో చేసిన అల్లరి. మా సంక్రాంతి పండుగ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.